హాయ్, నేను మీ Madivi Sanju. అందరికీ తెలిసింది కదా, ఇవాళ మా ఊర్లో అమ్మ నాన్న అనే పదానికి చాలా దూరంలో ఉన్న ఇద్దరు వ్యక్తుల్ని చూపిస్తా. చిన్న చిన్న పిల్లలు, చాలా క్యూట్గా ఉంటారు చూడడానికి, కానీ చాలా దారుణంగా అయితే వీళ్ళు బతుకుతున్నారు. మాకంటే, మేము కూడా అదే పొజిషన్లో ఉన్నాం, కానీ మాకంటే దారుణంగా బతుకుతున్నారు. చూపిస్తా, చాలా క్యూట్గా ఉంటారు పిల్లలు. వాళ్ళకి ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకుంటే చేయవచ్చు. నా పక్కన ఉంది కదా ఈ చెల్లె, ఈ ఇంటికి పని చేసి కూలి పనులు చేసుకుంటూ ఈ ఇంటి సాగనం అయితే సాగుతుంది. అలాగే ఇంకొక తమ్ముడు కూడా ఉన్నాడు, చూపిస్తా. ఆ తమ్ముడు ఈ చెల్లికి తమ్ముడు అనమాట. ఇతనే ఒక తమ్ముడు. ఈ చిన్న పిల్లలు, ఈయన గొడ్లు మేపుతుంటాడు. చిన్నప్పుడే అనాథ అయిపోయారు. వాళ్ళ డాడీ అయితే ఉన్నాడు. పాపం ఆయన పెద్ద ఆయన ఏం చేయలేడు. ఆయన ఏం పని కూడా చేసి వీళ్ళకి పోషించేంత లేదు. ఆయనకు వయసు అయితే అయిపోయింది మొత్తానికి. చూడండి పాపం పెద్ద ఆయనకి, వాళ్ళ గురించి మాట్లాడుతుంటే కంట్లో నుంచి నీళ్ళు ఆగట్లేదు. ఈయన వయసు అయితే అయిపోయింది పాపం. ఈయన ఏం పని చేసి వీళ్ళని పోషిస్తారు? ఇదే పని చేసుకుంటూ ఇదే.